ముందు గూగుల్ క్రోమ్ ఓపెన్ చేసుకోవాలి. గూగుల్ క్రోమ్ ఓపెన్ చేశాక సెర్చ్లోకి వెళ్ళి ఎన్విఎస్పి అని టైప్ చేయాలి. టైప్ చేశాక మనకి పైన Election Commission of India voters అని కనిపిస్తుంది. దానిపైన ట్యాప్ చేయాలి. ఇక్కడ మనకి పేజ్ అనేది ఇలా కనిపిస్తుంది. ఇక్కడ పైన మనకి సైన్ అప్ అనే ఆప్షన్ కనిపిస్తుంది. దానిపైన ట్యాప్ చేయాలి. ఇక్కడ మనం మొబైల్ నంబర్ ఇవ్వాలి. ఈమెయిల్ ఐడి ఆప్షనల్ కాబట్టి ఇవ్వకున్నా పర్లేదు. మొబైల్ నంబర్ ఇచ్చిన తర్వాత కింద క్యాప్చా కూడా ఎంటర్ చేయాలి. క్యాప్చా ఎంటర్ చేసి కంటిన్యూ మీద క్లిక్ చేయాలి. మనకి ఫస్ట్ నేమ్, లాస్ట్ నేమ్ అడుగుతుంది. సో ఇక్కడ ఒక నేమ్ ఇచ్చేసి ఇక్కడ రీసెండ్ ఓటీపీ అనే ఆప్షన్ మీద క్లిక్ చేయాలి. ఇప్పుడు మనం ఏదైతే నంబర్తో సైన్ అప్ అయ్యామో ఆ నంబర్కి ఒక ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీని ఇక్కడ ఎంటర్ చేసి వెరిఫై మీద క్లిక్ చేయాలి. ఇప్పుడు మనకి ఇక్కడ లాగిన్ అనే ఆప్షన్ కనిపిస్తుంది. దానిపైన క్లిక్ చేస్తే ఇక్కడ registered mobile number, email I D లేకపోతే ఎపిక్ నంబర్ అని చెప్పేసి అడుగుతుంది అనమాట. సో ఇక్కడ మనం రిజిస్టర్డ్ మొబైల్ నంబర్ ఎంటర్ చేసి తర్వాత కింద క్యాప్చాలో వాళ్ళు ఇచ్చిన క్యాప్చా ఎంటర్ చేసి రిక్వెస్ట్ ఓటీపీ మీద క్లిక్ చేయాలి. ఇప్పుడు మళ్ళీ ఏదైతే నంబర్ ఇచ్చామో దానికి ఓటీపీ వెళ్తుంది. సో ఆ ఓటీపీని ఇక్కడ ఎంటర్ చేసి వెరిఫై అండ్ లాగిన్ మీద క్లిక్ చేయాలి. సో మనకి పేజ్ అనేది ఇలా కనిపిస్తుంది లాగిన్ చేసినప్పుడు. ఇక్కడ మనకి ఈ ఎపిక్ డౌన్లోడ్ అనే ఆప్షన్ కనిపిస్తుంది. దానిపైన క్లిక్ చేయాలి. సో ఇక్కడ మనం ఎపిక్ నంబర్ ఎంటర్ చేయాలి. ఎపిక్ నంబర్ ఎంటర్ చేసిన తర్వాత మన స్టేట్ సెలెక్ట్ చేసుకుని సర్చ్ మీద క్లిక్ చేయాలి. ఇప్పుడు మనకి ఇక్కడ ఆ ఎపిక్ నంబర్కి ఉన్న డీటెయిల్స్ అన్నీ కూడా కనిపిస్తాయి. కింద మళ్ళీ సెండ్ ఓటీపీ అని చెప్పేసి ఒక ఆప్షన్ కనిపిస్తుంది. ఆ ఆప్షన్ మీద క్లిక్ చేస్తే మన ఎపిక్ నంబర్ రిజిస్టర్డ్ నంబర్ మీద అయితే ఉంటుందో ఆ నంబర్కి ఓటీపీ వెళ్తుంది. సో ఇక్కడ ఓటీపీ ఎంటర్ చేయాలి. ఓటీపీ ఎంటర్ చేసి వెరిఫై మీద క్లిక్ చేయాలి. వెరిఫై మీద క్లిక్ చేయగానే కింద మనకి డౌన్లోడ్ ఈ ఈపీఐసి అనే ఆప్షన్ కనిపిస్తుంది. దాని మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేస్తే మన ఈ ఓటర్ కార్డ్ అనేది డౌన్లోడ్ అవుతుంది. డౌన్లోడ్ అయ్యాక ఓపెన్ చేస్తే మన ఈ ఓటర్ కార్డ్ ఎలా ఉంటుందో అది మనకి ఇక్కడ కనిపిస్తుంది. అన్ని డీటెయిల్స్ కూడా కనిపిస్తాయి.